ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము మరి భయము, ధైర్యము అనే అంశాల గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మరి భయము, ధైర్యం అనే పదాల గురించి మనం ఆలోచన చేయగలిగినట్లయితే ఈ రెండు పదాలు మరి ఒకదానికొకటి వ్యతిరేక పదాలు. మొదటిగా మనము ఈ భయము గురించి మాట్లాడుకుందాము. భయం అనేది మనకు పుట్టుకతోనే వస్తుంది. పుట్టిన బిడ్డ పడిపోతానేమో అని భయముతో మరి ఎవరైతే మరి వారిని ఎత్తుకుంటారో వారిని గట్టిగా మరి పట్టుకుంటారు. ప్రాణంతో జీవిస్తున్న ప్రతి మనిషికి మరి భయము వెంటాడుతుంది. మరణ భయము, శత్రు భయము, చీ చీకటి శక్తుల భయము. కొందరు తెలిసి భయపడుతుంటారు, కొందరు తెలియకుండానే భయపడుతుంటారు. ఈ భయం అనేది మరి చాలా ప్రమాదకరమైనది. భయాందోళన మధ్య మనిషి నలిగిపోతూ నెమ్మది లేక మరి జీవిస్తూ ఉంటారు. ఈ భయము వలన ఎంతోమంది మరి అనారోగ్యానికి గురి అయ్యి మరి నెమ్మది లేకుండా మరి మరణము వరకు కూడా తెచ్చుకుంటారు. కొంతమందికి వారి నీడను చూస్తే కూడా వారికి భయము, అగ్నిని చూస్తే భయము, గాలిని చూస్తే భయము, తుఫానును చూస్తే భయము. ఇలా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో రకాల భయాలు మరి వారిని వెంటాడుతూ ఉంటాయి, వారిని ఆవరించి మరి ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. మరి మనిషికి నెమ్మది లేకుండా మరి చేయడము మరి సాతాను పని. అయితే మరి దేవుని వాక్యము విశ్వసించిన వారు మరి కల కలవరపడరు. ఈ లోకంలో మనము దేనికి భయపడవలసిన అవసరం లేదు. కానీ మనల్ని సృష్టించినటువంటి మన సృష్టికర్తకు మాత్రమే భయపడాలి. మనల్ని విమోచించిన వాడు, మరి రక్షి రక్షించువాడు మనకు సహాయము చేయి దేవు దేవుడై ఉన్నాడు. మరి దావీదు భక్తుడు మరి ముప్పై నాలుగో కీర్తనలో మరి చెప్తూ ఉన్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించెను. మరి దేవుడు మాత్రమే మరి భయము నుండి విడుదల చేయగలిగిన దేవుడు, తప్పించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి ధైర్యం గురించి మనము ఆలోచన చేయగలిగినట్లయితే మరి లేఖనములలో సెలవీయబడుతుంది, మరి నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు అని. మరి పిరికితనము కలిగినటువంటి ఆత్మ దేవుడు మనకి ఇవ్వలేదు. ధైర్యము కలిగి మరి ఈ లోకంలో జీవించేవారుగా ఉండాలి. దేవుని కలిగినటువంటి ప్రతి ఒక్క బిడ్డ మరి ధైర్యము కలిగి ఉంటుంది. మరి సాతాను మరి ఎన్నో భయాందోళనలు కలిగించే సంఘటనలు, ఎవరైనా మన ఇంటి వారు బయటికి వెళ్ళారంటే భయము, ఏ కీడు సంభవిస్తుందో అని భయము. కానీ మరి వెంటనే మరి దేవుణ్ణి కలిగినటువంటి బిడ్డలు మరి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు మరి దేవుడు మాత్రమే ఆ ధైర్యముని ఇయ్యగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మరి నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. మరి ఎటువంటి మరి కీడు వచ్చినా, ఎటువంటి భయాందోళనను కలిగించినా మరి వారు వెంటనే దేవుణ్ణి ఆశ్రయిస్తారు. మరి ఆ ధైర్యము దేవుడు మాత్రమే ఇయ్యగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. అట్టి ధైర్యమును మనం కలిగి ఉండాలి.
మరి లేఖనములు సెలవిస్తున్నవి, పిరికితనము కల ఆత్మను మీకు ఇవ్వలేదు అని. మరి పిరికితనము కలిగినటువంటి ఆత్మ మనం కలిగి లేము కాబట్టి మరి మనము ధైర్యము కలిగి నీతిమంతుల వలె మరి ధైర్యం కలిగి దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉండాలి. మరి భయము లేకుండా ధైర్యము కలిగి ఉండాలి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.